ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో పొదుపు గ్రూపులో ఉన్న ఐదు వందల నలభై మంది వయోజనులకు ఉల్లాస్ పరీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎం పి రమేష్ బాబు మాట్లాడుతూ పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించిన వారందరికీ కలెక్టర్ చేతుల మీదుగా వయోజనులకు మెరిట్ సర్టిఫికెట్ మరియు వయోజనులకు విద్య నేర్పించిన వాలంటీర్ టీచర్లు కూడా ప్రశంస సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివోఏలు, వాలంటీర్లు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
తర్లుపాడు మండలంలో ఉల్లాస్ ఎగ్జాము నిర్వహించడం జరుగుతుంది. మొత్తం కూడా తర్లుపాడు మండలంలో మొత్తం వయోజనులు మొత్తం ఐదు వందల నలభై ఒకటి మన లిస్టు ప్రకారం ఎగ్జామ్ హాజరవటం జరిగింది. వీరందరికీ గతంలోనే శిక్షణ ఇవ్వడం జరిగింది విద్య నేర్చుకోవడంలో. కాబట్టి ఈరోజు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది, ఉల్లాస్ ఎగ్జాము. దీంట్లో భాగంగా మన తర్లుపాడు మండలంలో మొత్తం కూడా నాలుగు సెంటర్లు మనం ఏర్పాటు చేయడం జరిగింది. తర్లుపాడులో రెండు సెంటర్లు, తుమ్మల చెరువులో ఒక సెంటరు, తర్వాత నాగెళ్ళముడుపులో ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొత్తం సెంటర్లో కలిపి ఐదు వందల నలభై ఒకటి మంది మనకు ఈ వయో వయోజనులు హాజరయ్యి ఎగ్జాము ఈ ఉల్లాస్ ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. ఈ దీంట్లో భాగంగా మనకు నూట యాభై మార్కులకు ఈ యొక్క పరీక్షా పేపర్ ఉంటుంది. ఒక్కొక్కటి మూడు విభాగాలుగా ఉంటుంది. ఒకటి చదవడము, రాయడము, గణితము. చదవడంలో యాభై మార్కులు, రాయడంలో యాభై మార్కులు, గణితంలో యాభై మార్కులు, మొత్తం కలిపి నూట యాభై మార్కులు ఉంటుంది. దీంట్లో వాళ్ళకి తెలిసినవి చిన్న చిన్నవి క్వశ్చన్లు అడగటం జరుగుతుంది. దాంట్లో వాళ్ళు ఆ బొమ్మల రూపంలో కూడా రాయొచ్చు, గణిత రూపంలో రాయొచ్చు. ఇవన్నీ కూడా ఈజీగానే ఉంది. కాబట్టి నూట యాభై మార్కులకు ఒక్కొక్క యాభై మార్కులకి ఇరవై మార్కులు అంటే మొత్తం కలిపి అరవై మార్కులు వస్తే పాస్ అయినట్లుగా భావించాల్సి ఉంటుంది వాళ్ళకు వాళ్ళందరికీ. ఇంకా ఏమన్నా ఇంకా తక్కువ మార్కులు వస్తే ఒక ఐదు మార్కులు గ్రేస్ మార్కులు కూడా కలపడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ నాలుగు సెంటర్లో తర్లుపాడు మండలంలో ఐదు వందల నలభై ఒక మంది కూడా ఎగ్జామ్కు విడతల వారీగా ఉదయం ఈరోజు ఉదయం ఇరవై మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఎగ్జామ్ నిర్వహించుకోవడానికి మన కలెక్టర్ గారు అవకాశం కల్పించారు. విడతల వారీగా అంటే పనులకు కూడా వెళ్తుంటారు కాబట్టి పనుల నుంచి వచ్చిన తర్వాత కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ టైం మూడు గంటలు ఉంటుంది. సాయంత్రం ఐదు లోపల ఎవరు ఎవరైనా విడతల వారీగా వచ్చి ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం కల్పించారు కాబట్టి అందరికీ కూడా అవకాశం జరుగుతుంది. ఎనిమిది గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఈ యొక్క ఐదు వందల నలభై ఒక్క మంది కూడా ఎగ్జామ్ హాజరయ్యి వాళ్ళు ఎగ్జామ్ నిర్వహించి రాసిన తర్వాత ఈ పేపర్లన్నీ కూడా మనం ఇన్విజిలేటర్ వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసి మార్కులు వేయటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా దాదాపు అందరూ బాగా నేర్చుకున్నారు విద్య, అందరూ కూడా పాస్ అవుతారని మేము భావిస్తూ ఉన్నాము. మరి ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా నమస్కారాలు.